ఏంటి మళ్ళీ ట్రాన్స్ఫరా?
ఇంకంతకన్నా ఏముంటది?
মাল চাই? হবে নিশ্চয়। দাঁড়া তোকে।
হ্যাঁ, আমাকে মাকি চাই।
তো কিরকম মাল চাই বল?
చెక్మేట్.
এখানে যেটা বসে আছে চলবে এরকম?
నో, నేను ఇది మూవ్ చేయట్లేదు, చూసుకోలేదు నాన్న.
এরকম বেশ, ওই দেখ
రేయ్, ఆట అంటే చూసుకోకుండా చేసిన తప్పులు దిద్దుకోవడమే.
বল, চল এখন নিয়ে তুলে নিয়ে যাবো এখন।
It teaches character. గెలవాలంటే ఇంకో గేమ్ ఆడు.
চলবে তো?
Come on.
বৌদি তুমি কাপড় তোলো, দুধ খাবো। ও বৌদি, খাবি বল, দুধ খাবি?
খাবো খাবো।
খাবি খাবো, আজকেই যাবো তোকে, আজকে নিয়ে যাবো।
ఏదైనా కర్టెన్ ఉన్న కంపార్ట్మెంట్కి షిఫ్ట్ అవుదామండి.
দাদা কোনো বাবা নয় বাপ।
Excuse me, can you lower your voice and take the drink near the door?
হ্যাঁ যাবো, নিশ্চয়ই যাবো। আগে বলুন ওই দুধটা একটু পাওয়া যাবে কি?
This is a gift from Rahul Sen Gupta. সিস্টেমের সাথে বাদরামো চলবে না। He did not want to kill you. He only wanted to break you. Now you are broke and you will stay broke.
I'm sorry mister Dasharath. ఆ రోజు ట్రైన్లో మీరు కూతుర్ని భార్యని పోగొట్టుకున్నారు. అదే ట్రైన్లో నేను నా తల్లి చెల్లితో పాటు నా తండ్రిని పోగొట్టుకున్నాను. నా తండ్రి మళ్ళీ దొరుకుతాడన్న చిన్న ఆశతో ఈ ఆటలోకి వచ్చాను మిస్టర్ దశరథ్. మిమ్మల్ని మీకు గుర్తు చేద్దామని వచ్చాను, ఓడిపోయాను. మిమ్మల్ని ఇలా అవమానించడం నా ఉద్దేశం కానే కాదు mister Dasharath. I'm sorry, I'm extremely sorry.
ఒక రౌడీ నా భార్యని కూతుర్ని చంపాడని ఓడిపోయాను అనుకుంటున్నావా? ఆ రాక్షసులు ప్రపంచం అంతటా ఉన్నారా. కానీ వాళ్ళని వ్యవస్థ పోషిస్తుందా శిక్షిస్తుందా అనేదే తేడా. నేను ఓడిపోయింది ఆ ట్రైన్లో కాదు. అరవై మంది సాక్షిగా ఇద్దరు అమాయకులను చంపి రెండు నెలలు జైలు శిక్షతో బయటపడ్డారే, అప్పుడు ఆ కోర్ట్ రూమ్లో తీర్పు చదువుతుంటే రాహుల్ సెన్గుప్తా మేసం మెలేసి నవ్వుతూ నా కళ్ళల్లోకి చూసినప్పుడు, ఆ రోజు నుంచి ప్రతిరోజు ఆ నవ్వులో ఉన్న నిజాన్ని జీర్ణించుకుని నాలో ఉన్న నిజాయితీని చంపుకుంటూ బతికాను. ఆ రోజు చచ్చిన శవానికి జరిగిన ఊరేగింపురా ఇది. ఈ దండ నువ్వేసింది కాదు. ఈ శవాన్ని దానం చేయాలి కానీ ప్రాణం కోసం బ్రతకూడదురా. నువ్వు ఈ దారిలోకి వస్తే నాలా మొక్కలైపోతావని ఆపాలని చూశాను. కానీ ఈ రోజు నీ మొహంలో ఉన్న ఈ నిస్సాయతని నేను చూడలేనురా. యుద్ధంలోంచి పారిపోయినాడే ఓడిపోయినట్టు, చచ్చే వరకు పోరాడినాడు వీరుడవుతాడు. నా కొడుకు ఓడిపోలేదు, ఓడిపోకూడదు. వాడు గెలవటానికి ఈ శవం ఎలా పనికొస్తుందో చెప్పు.
నాన్న, మళ్ళీ నాకు దారి చూపే వెలుతురవుతావు నాన్న.
పదమూడేళ్ల కింద వెస్ట్ బెంగాల్ బోర్డు నుంచి బయటకు వచ్చి ఏపీపీఎస్సీ ఎగ్జామ్ రాశాను. ఏలూరులో పబ్లిక్ హెల్త్ ఆఫీసర్గా పోస్ట్ అయ్యాను. మొట్టమొదటి ఇన్స్పెక్షన్లోనే తెల్లేటి నిండా సీలైస్ అనే బ్యాక్టీరియా నిండి ఉందని తెలిసింది. వెంటనే రెస్పాన్సిబుల్ ఆఫీసర్స్తో కన్సల్ట్ చేసి యాక్షన్ తీసుకోవాలని అప్పటి కలెక్టర్ లేట్ మిస్టర్ రాజ్ సిన్హాకి రిపోర్ట్ చేశాను. అది మినిస్టర్ విశాఖవాణి గారు నడుపుతున్న వేల కోట్ల వ్యాపారమని, రెండున్నర లక్షల ఓటర్లకి జీవనోపాధి అని నా ప్రపోజల్ రిజెక్ట్ చేశారు. ఇన్స్పెక్షన్ రిపోర్ట్స్ ఫేక్ చేయమని, లేదంటే ట్రాన్స్ఫర్ చేస్తామని బెదిరించారు. ఆ పని నేను కాకపోతే నన్ను తప్పించి ఇంకోరితో ఎలాగో చేయిస్తారులే అని నేనే చేశాను. వెంటనే డిస్ట్రిక్ట్ డెవలప్మెంట్ ఆఫీసర్గా ప్రమోట్ చేశారు. చెరువు కట్టల వల్ల చుట్టూ ఉన్న పొలాలు నాశనం అవుతున్నాయని నాలుగేళ్ల కిందట రైతులు నా దగ్గరికి వచ్చినప్పుడు ఇప్పుడైనా యాక్షన్ తీసుకోవాలని అప్పటి మత్స్యశాఖ మంత్రి శ్రీమతి విశాఖవాణి గారిని డైరెక్ట్గా కలిసి మరో రిపోర్ట్ సబ్మిట్ చేశాను. రైతుల కన్నా మత్స్యకారుల ఓట్లు ఎక్కువని, తెల్లేటిని ముట్టుకుంటే రక్తపాతం అవుతుందని రిపోర్ట్స్ ఫేక్ చేయమని ఆదేశించారు. వరుణ్ హ్యాన్సన్ రిపోర్ట్స్ తర్వాత ప్రీవియస్ కలెక్టర్ విజయ్ కుమార్ గారిని కలిసి కనీసం ఎక్కడైనా యాక్షన్ తీసుకోమని రిక్వెస్ట్ చేశాను. జరగబోయే ఎన్నికల్లో గెలిచేది విశాఖవాణి అని, ఆ గెలుపు గుర్రానికి ఎదురెళ్తే పుట్టగతులుండవని రిపోర్ట్స్ ఫేక్ చేయమని ఆదేశించారు. ఆ పని నేను కాకపోతే నన్ను తప్పించి ఇంకొకరితో ఎలాగో చేయిస్తారులే అని నేనే చేశాను.
Witness is excused. Public health officer Mister Ranganath.
I plead not guilty your honour. Deputy collector Dasarath గారి ఆదేశాల మేరకే ఇన్స్పెక్షన్ రిపోర్ట్స్ అన్నీ ఫేక్ చేశాను. ఆ పని నేను కాకపోతే నన్ను తప్పించి ఇంకొకరితో ఎలాగూ చేయిస్తారులే అని నేనే చేశాను.
Now forest officer Mister Janardhan Rao.
Pleading not guilty your honour. నేను సింపుల్గా డీసీ గారి ఆదేశాలు ఫాలో అయ్యానంతే. ఆ పని నేను కాకపోతే నన్ను తప్పించి ఇంకొకరితో ఎలాగో చేయిస్తారులే అని నేనే చేశాను.
Witness is excused. Ex collector Mister Vijay Kumar.
Pleading not guilty your honour. Dasharath గారు చెప్పిన రిపోర్ట్స్ ఏవి నా దృష్టికి రాలేదు. రిపోర్ట్స్ ఫేక్ చేయమని నా సబార్డినేట్స్ని ఎప్పుడూ ఆదేశించలేదు. విశాఖవాణి గారు ఈ విషయంలో ఎటువంటి జోక్యం చేసుకోలేదు.
Shrimati Visakhavani.
I plead not guilty, Your Honour. ఈ ఆఫీసర్స్లో ఎవరిని నేను ఇన్ఫ్లుయెన్స్ చేయలేదు. అలా చేసినట్టు ఆధారాలు లేవు. తండ్రి కొడుకులు వాళ్ళు చేసిన అవినీతిని కప్పిపుచ్చుకోవటానికి నా మీద చేస్తున్న ఆరోపణలు ఇవి. నేను నలభై ఏళ్లుగా ప్రజల కోసమే బ్రతికాను, ప్రజల కోసమే పోరాడాను. ఈ కలెక్టర్ గారి గారడిలో నా విలువైన సమయాన్ని వృధా చేయకుండా ఈ స్కామ్ని ముందుండి నడిపిన డీసీ గారికి కఠినమైన శిక్ష విధించమని కోర్టు వారిని కోరుకుంటున్నాను.
The court is recessed for lunch.
ఇంకా మనకు న్యాయం జరిగినట్టే.
అదిరా, నిన్నటిదాకా కేంద్ర ప్రభుత్వాన్ని తిట్టి ఈరోజు అదే పార్టీలో కలిసిపోయింది ఈవిడ.
అలా అవసరాన్ని బట్టి అలయన్సెస్ ఎలా మారిపోతూ ఉంటాయి ఇక్కడ.
ఎందుకంటే ఇక్కడ అన్ని పార్టీల ఎజెండా ఒకటే కాబట్టి. ఈవెన్ లొంగ తీసుకోవడానికి ఆ ఢిల్లీ పార్టీ ఆడుతున్న గేమ్లా ఉందిరా ఇది. ఎక్స్పెరిమెంటల్ కలెక్టర్ కాదు, తొక్క కాదు. అలా చెస్ బోర్డు మీద నువ్వు కూడా ఒక పాన్ అంతే.
Yes sir.
आपने न्यूज़ देखा?
Yeah, I just read it sir.
तो आप जानते हैं कि किस रास्ते पर जाना है।
Of course, yes sir.
ठीक है।
ఎవరు సార్?
Home minister.
ఏమవుతుంది ఇప్పుడు?
ఏమవుతుంది? కన్ఫెషన్ చేసిన పావులు జైలుకి వెళ్తాయి, ప్లేయర్లు మాత్రం బయటకు వెళ్ళి ఇంకో గేమ్ ఆడుకుంటారు.
Mister Abhiram, your closing argument.
Your honour, ఈ కేసు ఒక వ్యక్తి గురించో, ఒక వర్గం గురించో, లేదా కుళ్ళిన తెల్లేటి గురించో కాదు. ఈ చెరువే మనం, ఈ చెరువే మన వ్యవస్థ. ఈ నెల తొమ్మిదో తారీఖున జరిగిన వైలెన్స్ ఎవరో రెచ్చగొడితే అప్పటికప్పుడు జరిగిన వైలెన్స్ కాదు. ఏళ్ల తరబడి ల్యాండ్ సర్వేలు, ఇన్స్పెక్షన్ రిపోర్ట్లు, హెల్త్ రికార్డ్స్ని ఫోర్జరీ చేస్తూ, ఈ కుళ్ళుని వేలెత్తి చూపిన ఆఫీసర్స్ని బెదిరిస్తూ, ఎదిరించిన వాళ్ళని చంపుతూ, రైతులకి మత్స్యకారులకి మధ్య శ్రీమతి విశాఖవాణి గారు సృష్టించిన యుద్ధ వాతావరణం.
ఆ డీటెయిల్స్ అన్నీ సాక్ష్యాలతో సహా మీ ముందుంచాను. కానీ ఈ విచారణ ఆ నిజానికి ఈ అబద్ధానికి మధ్య జరుగుతున్న యుద్ధం కాదు, నిజానికి న్యాయానికి మధ్య జరుగుతున్న యుద్ధం. ఇంత మారణ హోమానికి కారకులైన అసలైన నేరస్తులు ఈ రోజు రాజకీయ బలంతో తప్పించుకోవడానికి వాళ్ళ పార్టీని పై పార్టీతో శోభనానికి రెడీ చేశారు. అక్కడి శోభనం ఇక్కడ న్యాయం మీద జరుగుతున్న అత్యాచారం. Your honour, ప్రజాస్వామ్యం అంటే కేవలం ఓటు హక్కు, అరిచే హక్కు అనే భ్రమలో ఉన్నాం. కానీ కట్టకుండానే కూలిపోతున్న వ్యవస్థలే ఆ ప్రజాస్వామ్యానికి పునాదులని తెలియకుండా ఇంకా ఫ్యూడల్ వ్యవస్థలోనే బతుకుతున్నాం. ప్రజలే కాదు, సివిల్ సర్వెంట్స్ అండ్ కోర్టులు కూడా ఆ రూలర్స్ కింద బానిసల్లానే బతుకుతున్నారు. కేవలం అపోజిషన్ పార్టీ ఎలక్షన్ స్ట్రాటజీని సీక్రెట్గా విన్నందుకే అమెరికాలో ఒక ప్రెసిడెంట్నే దించేశారు. కానీ ఇక్కడ ఉత్తరప్రదేశ్లో ఒక అమ్మాయిపై రిపీటెడ్గా అత్యాచారం చేస్తూ తన ఫ్యామిలీ మెంబర్స్ని చంపుతూ రెండేళ్ల పాటు అసెంబ్లీ అటెండ్ అయ్యాడు ఒక ఎమ్మెల్యే. అది ప్రజాస్వామ్యానికి ఫ్యూడల్ వ్యవస్థకి ఉన్న తేడా. పోలీసులే న్యాయ వ్యవస్థలై ఎన్కౌంటర్లు చేస్తుంటే దేశమంతా చప్పట్లు కొడుతున్నారు your honour. న్యాయ వ్యవస్థకి ఇంతకన్నా అవమానం ఒకటి ఉందా? ఇష్టమైన నేరస్తుల్ని తప్పిస్తూ, ఇష్టం లేని వాళ్ళని శిక్షిస్తూ విశాఖవాణి లాంటి నియంతలే చట్టం, న్యాయం, తీర్పు అయిపోయారు. న్యాయ వ్యవస్థ ఇప్పటికీ మేలుకోలేదంటే ఇంకెప్పటికైనా మేల్కొంటుందా? ప్రజలు ఎన్నుకున్న లెజిస్లేటర్, ఆ లెజిస్లేషన్ని అమలు చేసే సివిల్ సర్వెంట్, న్యాయాన్ని కాపాడే జ్యుడిషియరీ, ఈ మూడు గుర్రాలు క్రమబద్ధంగా పనిచేసినప్పుడే అది ప్రజాస్వామ్యం అవుతుంది, ప్రభుత్వం అవుతుంది. గాడి తప్పిన ఆ లెజిస్లేటివ్ గుర్రాన్ని ఈ రోజు ఎదిరించి ప్రశ్నిస్తోంది ఈ ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ. న్యాయ వ్యవస్థ కూడా తన కాళ్ళ మీద నుంచొని ఆ గుర్రానికి కళ్ళెమైనప్పుడే ఇది అసలైన రిపబ్లిక్. మీరివ్వబోయే తీర్పులో ఒకే ఒక్క ప్రశ్నకి సమాధానం వెతుక్కోవాలి your honour. తెల్లేరులో కుళ్ళు మొదలైన రోజు నుంచి నూట ముప్పై మూడు మంది సొసైటీ మెంబర్లు వరుణ్ హ్యాన్సన్లా మాయమైపోయారు. వందల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. వేలకు పైగా కన్స్యూమర్లు జబ్బున పడిపోయారు. వాళ్ళ ప్రాణాలకి బాధ్యులెవరు? తెల్లేరు విషంగా మారడానికి అసలైన కారకులెవరు? ప్రాణంతో ఉన్న తెల్లేరు ఇంకెంత ప్రాణం పోసేదో ఆ నష్టపోయిన ప్రాణానికి బాధ్యులెవరు? Last but not the least, ఈ మొత్తం స్కామ్లో నలభై ఏళ్లుగా అందరికన్నా ఎక్కువ లాభపడింది ఎవరు? ప్రకృతిని, ప్రాణాన్ని, సమాజాన్ని ఒకటిగా రక్షించలేని తీర్పు, ఇన్ని ప్రాణాలు తీసిన నిజమైన హంతకుల్ని శిక్షించలేని తీర్పు తీర్పు కాదు, ఆ కుళ్ళిన తెల్లేటితోనే సమానం. I rest my case your honour.